హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ముందుగా ఈరోజు ఈ వీడియో ఇంకా ఇది ఈ ఛానల్లో ఇంకా 4 సంవత్సరాల దాకా ఈరోజు ఈ డేట్కి వీడియో పెట్టలేను. ఎందుకంటే ఇది లీఫ్ ఇయర్ కదా. యాక్చువల్గా ఇప్పుడు 4 ఇయర్స్ తర్వాత మనకి లీఫ్ ఇయర్ వచ్చింది. ఈసారి ఫిబ్రవరి 29th కూడా వచ్చింది. యాక్చువల్గా మనకి అందరికీ తెలుసు, ప్రతి ఇయర్ మనకి 28th వరకే ఉంటుంది. ఈ ఇయర్ మాత్రం 29th వరకు ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇయర్లో చాలామందికి 28th వరకే ఉంటుంది. కాకపోతే ఈ ఇయర్ 29th పుట్టిన వాళ్ళు పెళ్లి రోజులు ఉంటాయా, పెళ్లి రోజు ఉంటాయా లేవో నాకు ఐడియా లేదు. నాకు తెలిసి మ్యాక్సిమం చేసుకోరనుకుంటా. 29th marriage చేసుకుంటే 4 ఇయర్స్ దాకా పెళ్లి రోజు జరుపుకోలేము అని చెప్పి చేసుకోరేమో అనిపిస్తుంది. ఎందుకంటే లైటింగ్ ఏదో సెట్ అవ్వట్లేదండి, ఎంత నల్లగా కనిపిస్తుంది. ఓకేనా? ఓకేనండి. బర్త్డేస్ అయితే చాలామందికి ఉన్నాయి, చాలామంది ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీలో మా బాబాయ్, మా నాన్న వాళ్ళ తమ్ముడు, మా బాబాయ్ కొడుకులు వాళ్ళు ఇదే రోజు అంటే లీఫ్ ఇయర్ రోజు పుట్టారనమాట. 29th ఫిబ్రవరి 29th birthday. ఈరోజు వాళ్ళ బర్త్డే, ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారు. కానీ వీళ్ళకి అంటే ఈ 29th పుట్టిన వాళ్ళకి అది ప్లస్సా మైనస్ మరి నాకే తెలియదు. 4 ఇయర్స్కి ఒకసారి బర్త్డే వస్తుంది, ఏ ఖర్చు ఉండదు, కేక్ ఖర్చు ఉండదు అని ఏ డ్రెస్సులు కొనుక్కోవాలి, లేకపోతే వాళ్ళకి పార్టీ ఇవ్వాలి, వీళ్ళకి పార్టీ ఇవ్వాలి, లేకపోతే అని ఉంటుందా, లేకపోతే అదే మేము ప్రతి సంవత్సరం బర్త్డే జరుపుకోలేకపోతున్నామని చెప్పి ఫీల్ అవుతారా? మీరు కామెంట్ చేయండి. ప్లస్ ఉంటుందా, మైనస్ ఉంటుందా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారా, పాపం అవ్వట్లేదని ఫీల్ అవుతారా? మీరైతే కామెంట్ చేయండి, చూద్దాం. ఎవరెవరిది ఈరోజు బర్త్డే ఉంది. అలాగే ఫిబ్రవరి 29th మన వీడియోస్ చూసే వాళ్ళల్లో కానీ, మన సబ్స్క్రైబర్స్లలో కానీ ఎవరు, మా ఇంటి దగ్గర మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సౌండ్లు వస్తూనే ఉన్నాయి. ఏది ఇంతసేపు వచ్చింది? ఎవరిదైనా ఉందా మీ తెలిసిన ఫ్రెండ్స్ది కానీ ఈరోజు? నీ 29thగా
<chuckles> అవును.
29th birthday భలేగా ఉంటుంది కదా, ఏ గోల ఉండదు, ఏ బర్త్డేలు చేసుకోవాలి,
హ్మ్. అవును. మనకి ఇంట్రెస్ట్ ఉండదుగా.
ఎట్లాగో మాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఈ కేకులు కట్ చేయాలి, ఈ కొత్త బట్టలు
ఏదో యూట్యూబ్ పెట్టిన కానీ అంతే.
అవును నిజంగానే యూట్యూబ్ పెట్టింది
యూట్యూబ్ పుణ్యమా అని పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకునే వాళ్ళు మేమే అనుకుంటా.
నిజంగానే మాకు అంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది. యూట్యూబ్ పెట్టకముందు అసలుకి సెలబ్రేషన్స్ ఏం అంత పెద్ద అసలు ఏమి ఉండదు, ఏం చేసుకోలేను.
డ్రెస్సులు కూడా తెచ్చుకోకపోయేది.
నేనైతే మరి షర్ట్ కూడా కొత్త షర్ట్ కానీ కొత్త డ్రెస్ కానీ కొనుక్కోవడం కూడా ఉండదు. ఈ మధ్య ఏదో మామూలుగా వంటగా నేను ఇప్పుడు కూడా నేను మొన్న కూడా నేను బర్త్డేకి అప్పుడు తీసుకోలే, చందు వాళ్ళు తెచ్చారు కానీ నేను తీసుకోలే.
నేను కొనుక్కున్నానా?
ఈ పెళ్లి రోజు కూడా కొత్త బట్టలు అందరూ అడుగుతారు, ఏం తీసుకున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తావు, ఏం తీసుకుంటే ఏముందిరా బాబు అయిపోయింది ఇంకా.
పెళ్ళికి ముందు చేసుకు స్కూల్లో కాలేజీలో కొత్త డ్రెస్సులు ఉండేది.
కొంతమందికి ఏమో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అంటే అందరూ మనలాగే ఉండరు, మనలాగే ఉండరు. కొంతమందికి చాలా మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏదైనా స్పెషల్ అకేషన్ వస్తుందంటే ఎలా జరుపుకోవాలి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చాలామంది ఒక ప్లాన్లు చాలా రోజుల నుంచి ముందు నుంచే ప్లాన్లు వేసుకుంటారు. ఇంకా పెళ్లి రోజు అయితే పాపం మర్చిపోతే పాపం ప్రాబ్లం అయిందని చెప్పి గుర్తుపెట్టుకుంటారు. ఏం సర్ప్రైజ్ ఇవ్వాలా, ఎప్పుడు భర్తలే ఇవ్వాలా, భార్యలు ఇవ్వద్దా సర్ప్రైజ్ ఇయ్యరా, ఇస్తారా? నువ్వు ఎప్పుడైనా ఇచ్చినావా నాకు? ఏమి ఇవ్వలే ఇంతవరకు. నేనన్నా ఇచ్చిన కానీ
ఏమిచ్చారు చూపిద్దురండి.
ఏదో ఇచ్చిన, గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చాగా, గోల్డ్ ఇచ్చినండి.
ఏం గిఫ్ట్?
గోల్డ్ ఇస్తే ఇంకా సర్ప్రైజ్ అంతకంటే ఏముంటుంది?
నేను పెద్ద చైన్ ఇచ్చిన, మీరు నాకు ఏం ఇచ్చారు?
గోల్డ్ నా పెళ్లి రోజుకి ఇచ్చినావా? నువ్వేం ఇచ్చేది? నా చైన్ తీసుకోలేదు.
పోనీ మీరే
ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక పండక్కి గిఫ్ట్ కూడా ఇచ్చా, కాకపోతే ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఏం లేదు, ప్రాంక్ చేసా. నేను ఇస్తేనే ఇస్తావా నువ్వు ఇవా?
మీరు నాకు ఏం డబ్బులు, నేను మళ్ళీ మీకు ఇస్తా.
నేను ఇస్తే నువ్వు డబ్బులు ఇక అంతే.
నేను ఏ నుంచి ఇయ్యను? ఆడోళ్ళు ఏ నుంచి ఇస్తారు పాప?
ఇక
ఇంట్లో పని చేసిన గిన్నెలు తోమినందుకు ఇస్తారా ఏమన్నా డబ్బులు? బట్టలు ఉతికినందుకు ఇస్తున్నారా?
అందరికి అట్లనే ఇప్పుడు అందరు జాబులు చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు.
ఇల్లు క్లీన్ చేసినట్టు. మరి నేనేం చేయట్లేగా.
ఆబా ఇదనమాట. ఇంకా ఈ రోజుకి ఈ ఇయర్కి కాదు, ఇంకా 4 సంవత్సరాల దాకా మనం ఈ రోజు వీడియో పెట్టలేము, ఈ డేట్కి వీడియో పెట్టలేము.
జోక్ లేదు, ఒకటే ఉంది.
అందరికీ తెలుసు కదా ఇది లీఫ్ ఇయర్ అని. ఓకేనండి, thank you. ఇది కనుక మీకు ఎవరైనా ఈరోజు బర్త్డే జరుపుకుంటే, ఎవరైతే బర్త్డే ఉందో వాళ్ళందరూ మనకి కింద కామెంట్ చేయండి. అలాగే జరుపుకునే వాళ్ళందరికీ happy happy birthday to you. ఎందుకంటే మళ్ళీ 4 years దాకా మళ్ళీ చెప్పలేము మీకు. అవును, ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు 4 yearsకి ఒకసారి 29th వస్తుంది కదా, ఒక 28th వచ్చినప్పుడు ఈ 29th వాళ్ళు 28th birthday జరుపుకుంటారా, కేక్ కట్ చేసుకుంటారా, సెలబ్రేషన్ చేసుకుంటారా? అదొక డౌట్. చేసుకుంటారా అమ్మా? 28 చేసుకోరు కదా, కదా చేసుకోరు.
చెయ్యరు. ఎట్లా చేస్తారు? ఆ ఫీల్ ఉండదు.
12 ఎప్పుడు కట్ చేస్తే హ్యాపీ న్యూ ఇయర్ అనిపిస్తుంది, ముందు కట్ చేసుకుంటే ఎలా హ్యాపీ న్యూ ఇయర్ అనిపిస్తుంది? అసలు ఉండదు. అట్లనే బర్త్డే రోజే జరుపుకోవాలి, బర్త్డే రోజు జరుపుకుంటేనే అది మజా వస్తుంది. అంటే పాపం వాళ్ళకి 4 yearsకి ఒకసారి బర్త్డే. కొంతమందికి ఏమో హ్యాపీగా అనిపిస్తుంది, కొంతమందికి ఏమో నచ్చదు. అందరికీ పాపం బర్త్డే జరుపుకుంటారు ఇయర్ ఇయర్, మీ మాత్రం 4 yearsకి ఒకసారి బర్త్డే జరుపుకోవాలని ఫీల్ అవుతారు అనుకుంటా. ఓకే, ఎవరైతే ఫీల్ అవుతారో, ఎవరైతే హ్యాపీ ఫీల్ అవుతారో ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం. ఓకేనండి, thank you so much, bye.